Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముందుగా నేటి పంచాంగ వివరాలు పరిశీలిద్దాం. జూలై పది సోమవారం దినఫలాన్ని పరిశీలిస్తే అష్టమి తిథి సాయంకాలం ఆరు గంటల నలభై నాలుగు నిమిషాల వరకు ఉంది. తర్వాత నవమి తిథి వచ్చింది. రేవతి నక్షత్రం సాయంకాలం ఆరు గంటల యాభై తొమ్మిది నిమిషాల వరకు ఉంది. సోమవారం రేవతి నక్షత్రంతో కలిసి వస్తే మాతంగ యోగం ఉంటుంది. ఈ మాతంగ యోగం వాహన లాభాన్ని కలిగింపజేస్తుంది. అంటే వాహనాల మీద ప్రయాణం చేసి విశేషమైన ప్రయోజనాలు పొందటానికి ఈరోజు మాతంగ యోగం అద్భుతంగా సహకరిస్తుంది. పన్నెండు రాసుల వాళ్ళు బండి మీద కానీ కారు మీద కానీ ఏదైనా ముఖ్యమైన ప్రయాణాలు చేయటం ద్వారా విశేషమైన లాభాలు చేకూరుతాయి. అలాగే రాశిచక్రం చార్ట్లో గ్రహాల స్టేటస్ తీసుకుంటే సోమవారానికి అధిపతి అయిన చంద్రుడు శనితో కలిసి కుంభరాశిలో శని ఇంట్లో ఉన్నాడు. చంద్రుడు శని ఇంట్లో ఉండటం మంచిది కాదు, శనితో కలిసి ఉండటం మంచిది కాదు. ఇది తీవ్రమైన మానసిక ఆందోళన కలిగింపజేస్తుంది. అంటే పన్నెండు రాశుల వాళ్ళకి ఈరోజు ఏదో ఒక విషయంలో ఆందోళన చోటు చేసుకుంటూ ఉంటుంది, అశాంతి చోటు చేసుకుంటూ ఉంటుంది. ఆ అశాంతి ఆందోళన పోవాలంటే గోమాతకు అరటిపండు తినిపించి పని మీద వెళ్ళండి. ఆవు కట్టిపండు పెట్టి వెళితే చాలా మంచిది. ఆవులు అందుబాటులో లేకపోతే తెల్లటివేవైనా దానం చేసి పని మీద వెళ్ళండి. ఎవరికైనా దానం ఇచ్చుకోవచ్చు. పాలు, పెరుగు, పంచదార, మల్లెపూలు, జాజిపూలు, నందివర్ధనం పూలు ఏవైనా సరే తెల్లటివి మీ చేత్తో ఎవరికైనా దానం ఇచ్చి వెళితే మానసిక అశాంతి నుంచి బయటపడచ్చు, ఒత్తిడి అలజడి తొలగింపజేసుకోవచ్చు. అలాగే రేవతి నక్షత్రానికి అధిపతి అయిన బుధుడు రవితో కలిసి మిథునంలో, బుధుడి ఇంట్లోనే ఉన్నాడు, సొంత ఇంట్లో ఉన్నాడు. బుధుడు రవితో కలిస్తే బుధాదిత్య యోగం అంటారు. పన్నెండు రాసుల వాళ్ళకి ఈరోజు బుధాదిత్య యోగ ప్రభావం పనిచేస్తుంది. అంటే ఒక ఇల్లు కొనుక్కోవటానికి, ఒక కారు కొనుక్కోవటానికి, సొసైటీలో మంచి గుర్తింపు పొందటానికి చేసే ప్రయత్నాలకు ఈ బుధాదిత్య యోగం విశేషంగా సహకరిస్తుంది. అంటే యోగం బాగుంది, బుధాదిత్య యోగం ఉంది, మాతంగ యోగం ఉంది, ఈ రెండు కూడా అనుకూల ఫలితాలను ఇస్తాయి. ఒక్క ఆందోళన తప్పిస్తే మిగతా విషయాల్లో ద్వాదశ రాశుల వాళ్ళకి చాలా వరకు అనుకూల ఫలితాలే వస్తాయి. రాసులను బట్టి కొద్దిగా ఫలితాలు మారినప్పటికీ మొత్తం మీద మాత్రం మాతంగ యోగము, బుధాదిత్య యోగం అనుకూల ఫలితాలనే ఇస్తాయి. అదేవిధంగా నక్షత్ర బలాన్ని బట్టి కొన్ని ముఖ్యమైన పనులు చేసుకోవచ్చు. రేవతి నక్షత్రం ఉంది కాబట్టి అన్నప్రాసన, నామకరణం, చెవులు గుట్టించటం ఈ కార్యక్రమాలన్నీ చేసుకోవచ్చు. తైలాభ్యంగనం చేయొచ్చు. ఒంటికి తలకి నువ్వుల నూనె రాసుకొని తలంటు స్నానం చేస్తే మంచిది. నూతన వస్త్రాలు, ఆభరణాలు ధరించడానికి ఈ నక్షత్రం అనుకూలం. భూములు, గృహాలకు సంబంధించిన డాక్యుమెంటేషన్ చేయించుకోవటానికి అనుకూలం.
అధికార పదవులు స్వీకరించడానికి రేవతి నక్షత్రం పనిచేస్తుంది. మీకు ఎవరైనా ఒక పవర్ ఇవ్వాలంటే ఆ పవర్ తీసుకోవటానికి రేవతి నక్షత్రం అనుకూలిస్తుంది. మోటారు వాహనాలు కొనుక్కోవటానికి రేవతి నక్షత్రం పనిచేస్తుంది. కొత్తగా కొన్న వెహికల్స్ ఉపయోగించుకోవటానికి ఈ నక్షత్రం అనుకూలిస్తుంది. కొత్త విద్యలు ఏవైనా నేర్చుకోవటానికి నక్షత్రం మంచిది. సంగీతపరమైన విద్యలు ఎవరైనా డ్యాన్స్ క్లాసుల్లో, మ్యూజిక్ క్లాసులు, సింగింగ్ క్లాసుల్లో జాయిన్ అవ్వాలనుకుంటే జాయిన్ అవ్వచ్చు. దానికి కూడా రేవతి నక్షత్రం పనిచేస్తుంది. అలాగే బిజినెస్ రిలేటెడ్ ఇంపార్టెంట్ ట్రాన్సాక్షన్స్ చేయటానికి రేవతి నక్షత్రం బాగా యోగిస్తుంది. భూములు, గృహాలకు సంబంధించిన హక్కులు పొందటానికి ఈ నక్షత్రం అనుకూలం. మీకు ప్రాపర్టీ రావాల్సి ఉంటే ఆ ప్రాపర్టీ గురించి మీరు ట్రై చేసి మీకు రావాల్సిన ప్రాపర్టీ మీరు పొందటానికి చేసే ప్రయత్నాలకు ఈ నక్షత్రం అనుకూలిస్తుంది. అలాగే కొత్తగా ఉద్యోగంలో చేరటానికి కూడా రేవతి నక్షత్రం బాగా అనుకూలిస్తుంది. నక్షత్ర బలాన్ని బట్టి ఈ ముఖ్యమైన పనులన్నీ చేసుకోవచ్చు. అలాగే ఈనాటి దినఫలం కార్యక్రమంలో ద్వాదశ రాశుల వాళ్ళ రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో ఇప్పుడు మనం పరిశీలిద్దాం. ముందుగా మేషరాశి. మేషరాశి వాళ్ళకి ఈరోజు అకాల భోజనం ఉంటుంది. దానివల్ల ఇబ్బందులు వస్తాయి. కాబట్టి సాధ్యమైనంత వరకు వేళకు ఆహారాన్ని స్వీకరించడం, సరైన సమయానికి నిద్రించడం మంచిది. మనోచాంచల్యం కూడా మేషరాశి వాళ్ళకు ఉంటుంది. అంటే మనస్సు చంచలంగా ఉంటుంది. చంచలమైన మనస్సును నియంత్రణలో ఉంచుకోండి. దానివల్ల ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా వృత్తిపరమైనటువంటి సమస్యలు ఎదుర్కొనే సూచనలు ఉన్నాయి. ఉద్యోగపరంగా కూడా కొన్ని ఇబ్బందులు, సమస్యలు చోటు చేసుకుంటాయి. మీ తెలివితేటలతో వాటిని అధిగమించే ప్రయత్నం చేయాలి. తదుపరి మిథున రాశి. మిథున రాశి వాళ్ళకి ఈరోజు విద్యారంగంలో బ్రహ్మాండమైన శుభ ఫలితాలు కనిపిస్తున్నాయి. విద్యార్థులకు పూర్తిగా అనుకూల ఫలితాలు ఉన్నాయి. ఉద్యోగం లేని వాళ్లకు ఉద్యోగం వచ్చే యోగం కూడా ఈరోజు ఎక్కువగా ఉంది. విద్యా ఉద్యోగ రంగాల్లో మిథున రాశి వాళ్ళకి ఈరోజు అద్భుతమైన ఫలితాలు కనిపిస్తున్నాయి. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వాళ్ళకి ఈరోజు సుదూర ప్రాంతాలకు ప్రయాణాలు చేసే యోగం కనిపిస్తుంది. దూర ప్రాంతాలకు తీర్థయాత్రలకు వెళ్ళటం, ధనపరమైన ట్రాన్సాక్షన్స్ కోసం దూర ప్రాంతాలకు ప్రయాణాలు చేసి విజయం సాధించడానికి ఈ రాశి వాళ్ళకి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. తదుపరి సింహరాశి. సింహరాశి వాళ్ళకి ఈరోజు వృత్తిపరంగా చాలా బాగుంది. వ్యాపారపరంగా అనుకూలత ఉంది. అంటే మీరు ఉద్యోగం చేస్తున్నా, వ్యాపారం చేస్తున్నా ఆ రంగంలో పూర్తిగా అనుకూల ఫలితాలు పొందటానికి, ఉద్యోగ వ్యాపార రంగాల్లో విజయాలు అందిపుచ్చుకోవటానికి ఈరోజు అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. తదుపరి కన్యారాశి. కన్యారాశి వాళ్ళకి ఈరోజు ధనధాన్య వృద్ధి ఏర్పడుతుంది. పట్టిందల్లా బంగారంలా ఉంటుంది. చేపట్టిన పనులన్నీ దిగ్విజయంగా పూర్తి చేసుకుంటారు. ప్రతి పనిలో మంచి పురోభివృద్ధి లభిస్తుంది. తదుపరి తులారాశి. తులారాశి వాళ్ళకి ఈరోజు దైవ దర్శనం మానసిక ప్రశాంతతను కలిగింపజేస్తుంది. దైవభక్తి పెరుగుతుంది. భగవంతుడి ఆశీర్వాదాలు, గురువుల ఆశీర్వాదాల వల్ల తలపెట్టిన పనులన్నీ దిగ్విజయంగా పూర్తి చేసుకుంటారు. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వాళ్ళకి ఈరోజు పుత్ర సంతానం వల్ల ఆనందం కలుగుతుంది.
మీ సంతానం సాధించిన సక్సెస్ వల్ల మీరు ఉల్లాసంగా ఉంటారు. ప్రతి పనిలో అభివృద్ధి సాధించడానికి చేసే ప్రయత్నాలన్నీ అనుకూలిస్తాయి. తదుపరి ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వాళ్ళకి ఈరోజు అకాల భోజనం ఉంటుంది. కాబట్టి సాధ్యమైనంత వరకు వేళకు ఆహారాన్ని స్వీకరించడం, సరైన సమయానికి నిద్రించడం మంచిది. అలాగే మనస్సు చంచలత్వంగా ఉంటుంది. ఆ చంచలమైన మనస్సును నియంత్రణలో ఉంచుకుంటే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. కొద్దిగా ధన నష్టం కలిగే సూచనలు కూడా ఉన్నాయి కాబట్టి ధనాన్ని ఖర్చు పెట్టేటప్పుడు ఒకటికి పదిసార్లు ఆలోచించి ధనాన్ని ఖర్చు చేయటం మంచిది. తదుపరి మకర రాశి. మకర రాశి వాళ్ళకి ఈరోజు మిత్రుల వల్ల కొద్దిగా ఇబ్బందులు ఎదురయ్యే సూచనలు ఉన్నాయి. బంధువుల వల్ల కూడా ఇబ్బందులు ఎదుర్కొంటారు. కాబట్టి మీ స్నేహితులతో, బంధువులతో జాగ్రత్తగా వ్యవహరించండి. ధన నష్టం కలిగే సూచనలు కూడా ఉన్నాయి కాబట్టి ధనాన్ని ఖర్చు పెట్టేటప్పుడు మకర రాశి వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఆలోచించి ఈరోజు ఖర్చు చేయటం మంచిది. తదుపరి కుంభరాశి. కుంభరాశి వాళ్ళకి ఈరోజు జీవిత భాగస్వామితో గొడవలయ్యే సూచనలు ఉన్నాయి. భార్యాభర్తల మధ్య వైరములు సంభవించే అవకాశం ఉంది కాబట్టి దంపతులు మాట్లాడుకునేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడుకునే ప్రయత్నం చేయటం మంచిది. తదుపరి మీనరాశి. మీనరాశి వాళ్ళకి ఈరోజు ఏ పని ప్రారంభించినా సరే ఆ పనిలో కొద్దిగా ఆటంకాలు ఎదురవుతూ ఉంటాయి, విఘ్నాలు ఎదురవుతూ ఉంటాయి. మనోధైర్యంతో ముందడుగు వేస్తే విఘ్నాలు అధిగమించవచ్చు. కొన్ని కుటుంబ సమస్యలు చోటు చేసుకున్నప్పటికీ మీ తెలివితేటలతో, చాకచక్యంతో ఆ కుటుంబ సమస్యల నుంచి బయటపడతారు. పన్నెండు రాసుల వాళ్ళు అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి కావాలంటే సోమవారం కాబట్టి పరమేశ్వరుడికి సంబంధించిన ఒక శక్తివంతమైన మంత్రాన్ని పదకొండు సార్లు చదువుకొని పని మీద బయటికి వెళ్ళాలి. ఆ మంత్రం ఏంటంటే ఓం శం శంకరాయ సకల పాప విధ్వంసనాయ నమః. ఇది మంత్రం. ఓం శం శంకరాయ సకల పాప విధ్వంసనాయ నమః. ఈ మంత్రం పదకొండు సార్లు చదువుకుని వెళితే శివానుగ్రహం వల్ల వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో మంచి పురోభివృద్ధిని సాధించవచ్చు. తలపెట్టిన పనులన్నీ దిగ్విజయంగా పూర్తి చేసుకోవచ్చు. అలాగే సోమవారం కాబట్టి ఉదయం ఆరు నుంచి ఏడు మధ్యలో, మధ్యాహ్నం ఒకటి నుంచి రెండు మధ్యలో, రాత్రి ఎనిమిది నుంచి తొమ్మిది మధ్యలో చంద్రహోర ఉంటుంది. ఈ చంద్రహోర ఉన్న సమయంలో కొత్తగా ఉద్యోగంలో చేరటానికి అనుకూలం. వ్యవసాయ సంబంధ పనులు, అగ్రికల్చర్ పనులు చేసుకోవటానికి అనుకూలం. స్త్రీలతో ముఖ్యమైన చర్చలు చేయటానికి అనుకూలం. బోరింగ్ పనులు చేసుకోవచ్చు. అలాగే నీటి మీద జర్నీ చేసి డబ్బులు సంపాదించడానికి చంద్రహోర అనుకూలిస్తుంది. వెండి పాత్రలు మొదటిసారి ఉపయోగించుకోవటానికి, వెండి పాత్రలో భోజనం చేసి లక్ష్మీ కటాక్షం పొందటానికి చంద్రహోర అనుకూలిస్తుంది. అలాగే తెలుపు వస్తువులకు సంబంధించిన వ్యాపారాలు ప్రారంభించుకోవటానికి కూడా చంద్రహోర అనుకూలిస్తుంది. సాంఘికంగా పేరున్న వాళ్ళని కలుసుకొని ముఖ్యమైనటువంటి పనులు చేయించుకోవటానికి చేసే ప్రయత్నాలకు చంద్రహోర విశేషంగా సహకరిస్తుంది. ఇవి ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముఖ్యమైన అంశాలు. మళ్ళీ తదుపరి దినఫలం కార్యక్రమంలో తిరిగి కలుసుకుందాం. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ని ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.